Telangana Maharashtra సరిహద్దులోని పన్నెండు గ్రామాల సమస్య మరొకసారి తెరపైకి వచ్చింది. ముంబైలో జరిగిన ఒక సమావేశంలో పన్నెండు సరిహద్దు గ్రామాలు మావే అంటూ మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ చేసిన వ్యాఖ్యలు రెండు రాష్ట్రాల్లోనూ చర్చనీయాంశంగా మారాయి. మరోవైపు మహారాష్ట్ర సీఎం వ్యాఖ్యలను కొన్ని గ్రామాల ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. తెలంగాణలోనే తమ గ్రామాలను కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నారు కూడా. కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రేను కలిసి వినతి పత్రం కూడా గ్రామస్తులు అందజేశారు. మేము తెలంగాణలోనే ఉంటామని, మహారాష్ట్రతో తమకు సంబంధం లేదని అంటున్నారు గ్రామస్తులు. ఓటు, ఆధార్, రేషన్ కార్డుల ఆధారాలు తెలంగాణలోనే ఉన్నాయని అంటున్నారు. తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు బాగున్నాయని, తమను తెలంగాణలోనే కొనసాగించాలని కలెక్టర్ను కోరారు. మహారాష్ట్ర తెలంగాణ సరిహద్దుల్లో ఉన్న కెరిమేరి మండలంలోని పన్నెండు గ్రామాల వివాదం ప్రస్తుతం కోర్టులో ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఈ గ్రామాలను మహారాష్ట్రలో విలీనం చేసుకోవడంతో ఈ వివాదం మొదలైంది. అప్పటి నుండి రెండు రాష్ట్రాలు పాలించడంతో పాటు రెండు రాష్ట్రాల నుండి సంక్షేమ పథకాలు అమలు కావడంతో పాటు ఓటు హక్కు వినియోగించుకునే అరుదైన అవకాశం కూడా ఈ గ్రామాల ప్రజలకు దక్కింది.
కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కెరమెరి మండలంలో ఉన్న సరిహద్దు వివాదాస్పద గ్రామాలు పద్నాలుగు ఉన్నాయండి. అవి గత అరవై సంవత్సరాలుగా తెలంగాణ మహారాష్ట్ర వివాదంలో సుప్రీంకోర్టులో నడుస్తుంది. నిన్న సా నిన్న సాయంత్రం మహారాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ప్రతినిధులు ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఈ పద్నాలుగు గ్రామాలని మా మహారాష్ట్రలో విలీనం చేసుకున్నానని ఒక ప్రకటన రావడంతో ఈ సరిహద్దు గ్రామాల్లో ఉన్న మహారాష్ట్రలోకి విలీనం కావడానికి ఇష్టపడని గ్రామాలైన ప పరందోలి, మహారాజ్గూడ మరియు అంతాపూర్, ఇంద్రానగర్, పద్మావతి గ్రామాల ప్రజలు, నారాయణగూడ, ఈ ప్రజలు ఏంటంటే మాకు మహారాష్ట్రలో విలీనం చేయొద్దు, మేము తెలంగాణ రాష్ట్రంలోనే కొనసాగుతాం, తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు మాకు బాగున్నాయి, మాకు అందుతున్నాయి, మా పిల్లలు కూడా తెలంగాణ రాష్ట్రంలో తెలుగు మీడియంలో చదువుతున్నారు, దీనివల్ల మమ్మల్ని మహారాష్ట్రలో విలీనం చేయడం వల్ల మా పిల్లల భవిష్యత్తు, మా భవిష్యత్తు ఏందనేది వీళ్ళు ప్రశ్నార్థకంగా మారుతుందని వీళ్ళు ఆవేదన చెందుతున్నారు. నిన్న సాయం అందువల్ల ఇక్కడికి కలెక్టర్ కార్యాలయానికి వినతి పత్రం ఇవ్వడానికి రావడం జరిగింది. మమ్మల్ని తెలంగాణ రాష్ట్రంలో కొనసాగించాలి, కేరిమా కెరమెరి మండలం ఆసిఫాబాద్ జిల్లాలోనే ఉంచాలి, మహారాష్ట్రలో విలీనం కానివ్వద్దు, అందువల్ల మాకు న్యాయం చేయాలని చెప్పేసి నాలుగు గ్రామాల ప్రజలు కలెక్టర్ కార్యాలయానికి రావడం జరిగింది. దీని మీద ప్రభుత్వం కూడా వీళ్ళ మీద దయ చూపి వీళ్ళని తెలంగాణ రాష్ట్రంలోనే కొనసాగించాలని మేము కోరుతా ఉన్నాం ప్రభుత్వాన్ని.
सर, मेरा नाम हरिदास मोतीराम बुतिंगे, राहणार अंतापुर, ग्राम पंचायत अंतापुर, केरामेरी मंडल, आसिफाबाद डिस्ट्रिक्ट। ये हमारे को महाराष्ट्र में रहने का नहीं है, महाराष्ट्र में रहने का नहीं है। हमारे बच्चे बूढ़े सब हमारा बायोडाटा तेलंगाना का है। हमारे को तेलंगाना में रहने का है, हमारे को महाराष्ट्र में नहीं रहने का। हमारे को महाराष्ट्र में से कोई सहूलत भी नहीं है, ना सुविधा है।
खाली राशन भी मिलता हो, किसी को मिलता तो किसी को नहीं मिलता। हमारे को रहने का नहीं है, हमारे को खाली तेलंगाना होना, राष्ट्र हमारा तेलंगाना ही होना, बस उससे हमारे को महाराष्ट्र में नहीं जाने का। हमारे को ये ये हमारे को कुछ ये करके दो, हमारे को कुछ बोले तो डिसाइड करो हमारे को। हाँ, कलेक्टर सर जो है अपने स्टेट के, जो आसिफाबाद डिस्ट्रिक्ट के, उन्होंने दया करके हमारे को तेलंगाना में ही रखने का, और सीएम जो भी है अपने नेता वो वो सब ने डिसाइड करके हमारे को यहीं पे रखने का है। दया करें हमारे पर, क्योंकि हमारे को महाराष्ट्र में नहीं जाने का।
हम अंतापुर के हैं, पद्मावती अंतापुर, इधर ही रहते हम आंध्रा में। हाँ, आम्हाला महाराष्ट्र नाही लागत, काय नाही, आम्ही आंध्रामध्येच राहतो. आम्ही आंध्रामध्ये आमचे लेकरं बाळ सगळं आमचे पट्टे गिट्टे आमचे महाराष्ट्र आंध्रामध्येच आहेत. महाराष्ट्रामध्ये आम्ही नाही जात. आम्हाला ते आमच्या दया करा आमच्यावर. हां, कलेक्टर साहेब, आमच्यावर दया करा तुम्ही. आम्ही आंध्रामध्येच राहतो, आम्ही आंध्रामध्ये नाही, महाराष्ट्रामध्ये नाही जात. हां, आम्हाला तेलंगणा तेलंगणाच पाहिजे आम्हाला. आमचं सर्व पट्टे इकडंच आहे, आमचं राशन इकडंच आहे, सगळं इकडंच आहे आमचं. हां, आम्ही नाही तिकडं महाराष्ट्रामध्ये नाही जात. आम्हाला काहीच नाही भेटत, खाली राशन तेवढं भेटते आम्हाला महाराष्ट्रामध्ये. आम्ही तिकडं नाही जात. आमच्यावर दया करा तुम्ही. आम्ही इकडेच येतो, आम्ही आमच्याकडे इकडे पाहत तुम्ही.